ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు నిండైన దైవదీవెనలు మనందరికీ కలుగునుగాక. ఆమేన్. దేవుని పిల్లలారా, సంఖ్యాకాండం 12 అధ్యాయంలో 2వ వాక్యం, మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేత పలికించలేదని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. 3వ వచనం, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. 7వ వచనం, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడేదను. అతడు యెహోవా స్వరూపం నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడటకు మీరేలా భయపడలేదనెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం, విందాం. దేవుని పిల్లలారా, మోషే గారి మీద ఎవరైతే బాధ్యతగా బాల్యంలో నడుచుకున్నారో, ఎవరైతే సేవలో సహకారంగా ఉన్నారో, మోషే గారు అక్కగారు, మోషే గారు అన్నగారు ఒక కూషు దీపపు దేశస్థురాల్ని మోషే గారు పెళ్లి చేసుకున్న కారణం చేత మిర్యాము అహరోన్లు సొంత సోదరులు, మోషే గారి ప్రాణాన్ని ఎవరు కాపాడారో ఆ అక్క తల్లి స్థానంలో ఉండి రాణితో మాట్లాడి తల్లి చేతే పాలిప్పించే జ్ఞాన సంపన్నత కలిగి మోషే గారి జీవితానికి ఒక ఆధారమైన బిడ్డ ఇప్పుడు దేవునికి వ్యతిరేకంగా మోషే గారి యొక్క ఏర్పాటు విషయంలో మాట్లాడింది. ఆ మాట యెహోవా విన్నాడు. ఇది కొంచెం టైం పడద్ది, జాగ్రత్తగా వినండి. ఆ మాట యెహోవా విన్నాడు. దేవుడు మనం ఎవరెవరితో ఏమేం మాట్లాడుతున్నామో వింటాడు. దేవుని సేవకులకు వ్యతిరేకంగా ఏం మాట్లాడుతున్నా వింటారు. నేను ఏ సేవకుడి గురించి అయినా వ్యతిరేకంగా మాట్లాడితే అది కూడా వింటాడు. నేను దేవుని సేవకుడైండి ఎదురు సేవకుల్ని, దేవుడు గౌరవించిన సేవకుల్ని గౌరవించకుండా తక్కువ చేసి మాట్లాడితే అది వింటాడు. విన్న దేవుడు ఏమైనా ఊరుకుంటాడంటే ఊరుకోడు. నేను ఏర్పరచుకుని కిరీటముగా ఉంచిన దేవుని సేవకుల్ని, ఉన్నతమైన స్థితిలో ఉంచిన దేవుని సేవకుల్ని, నా ఆత్మ ద్వారా పలుకుచున్న దేవుని సేవకుల మీద అసూయపడి ఏం మాటలు మాట్లాడుతున్నావు నీవు అని నన్ను నిలబెడతాడు. అలా ఎవరైనా మాట్లాడుతుంటే వారిని నిలబెడతాడు. రండి, మీరెందుకు మాట్లాడారు అని మాట్లాడి అడగకముందే ఏమన్నాడంటే, మోషే గారి గురించి సాక్ష్యాన్ని దేవుడు చెప్తున్నాడు. అహరోను మిర్యాములు ఏం చూశారు? నల్లమ్మాయిని పెళ్లి చేసుకున్నాడనే సంగతి చూశారు. కానీ ఇక్కడ దేవుడు మోషే గారి గురించి ఏం చెప్తున్నాడు? మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. భూమి మీద ఉన్నవారందరిలో మిక్కిలి సాత్వికుడు అనే PhD దేవుడు మోషే గారి మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళతో చెప్తున్నాడు. బా, ఎంత గొప్ప మాట అండి. దేవుడు ఇప్పుడున్న సేవకులు ఎవరినైనా గణపరిచి హెచ్చించాడా? నీవు ఆ స్థాయిలో లేవా? తక్కువగా ఉన్నావా? నీ వల్ల ఏం కాటలేదా? కానీ దేవుడు వాడుకునే వారి మీద అసూయపడబాక, పొరపాటును కూడా అసూయపడద్దు. నేను చేయలేకపోయాను, వారు చేస్తున్నారు ప్రభువా, నీకు స్తోత్రం, నీకు ఇష్టమైతే నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అంటే దొంగను జ్ఞాపకం చేసుకున్నట్టు మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు ప్రభువారు. ఆయన ఎదుట మనకు కావాల్సింది దీన మనసే కానీ, మెత్తటి మనసే కానీ, కంప్లైంట్ చేసే మనసు కాదు. సేవకుల్లో తప్పులుండి వారు కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు, మనకెందుకండి ఆ లెక్క? వాళ్ళకి ఇవ్వటం దేవునికి ఇష్టమైంది, నీకు నాకు ఇవ్వటం దేవునికి ఇష్టం లేదు. అది కూడా మనకు మేలే. మనం భూమిలో దాచిపెట్టిన లెక్కలో ఉన్నామేమో, బాబో నువ్వు మామూలుడు కాదు నాయన, కఠినుడు అయ్యా, నీకు ఒక దండం, నీ రూపాయికి ఒక దండం, ఇదిగో బాబు అని చెప్పి అంటున్నామేమో. అలాంటి మనసు మనకుంటే మనకు ఈలేదేమో, ఇచ్చిన వాటిని పోగొట్టుకున్నామేమో. పోయిని మళ్ళా రావాలని ఆశపడబాక, దేవుడు తీసుకొచ్చి చేతిలో పెడితే తప్ప మళ్ళా రావు, బాగా గుర్తుపెట్టుకోండి. కానీ దేవుని సేవకులకి వ్యతిరేకంగా మాట్లాడటానికి కొంతమంది బలపరచబడి ఏకమై దేవుని పని పాడు చేయటానికి కంకణం కట్టుకునేవారుగా ఉంటారు. వారిని గురించి దేవుడు మాట్లాడతాడు, వారి సంగతి మనకొద్దు, మనమేం మాట్లాడొద్దు. మోషే గారి గురించి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడారో భూమి మీద ఉన్న వారందరిలో కంటే మిక్కిలి సాత్వికుడంట. బా, ఆ మాట చెప్పి మీ ముగ్గురు ఒకే తల్లి సంతానం, ఒకే తండ్రి సంతానం, అహరోను, మిర్యాము, మోషే గారిని ముగ్గురుని రమ్మన్నాడు. ఎక్కడికి? ప్రత్యక్ష గుడారం దగ్గరికి. హఠాత్తుగా చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు, వచ్చేసారు. ప్రభువారు మేఘస్తంభంలో మాట్లాడుతున్నారు.
ఎవరైనా మీలో ప్రవక్తుంటే యెహోవానగు నేను దర్శనమిచ్చి మాట్లాడతాడు, అతను నన్ను తెలుసుకున్నట్లుగా కల్లా అతనితో మాట్లాడతాను. నా సేవకుడైన మోషే అట్టివాడు కాదు. నేను కల్లో మాట్లాడేది అట్లాంటి సేవకుడు కాదు. మోషే ఎలాంటి వాడంటే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అతనితో గూఢభావంగా మాట్లాడను, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడతా. బా, ఇలాంటి వారి కోసం ప్రపంచం ఎదురు చూస్తుంది. దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వారి కోసం నీవు నేను ఎందుకు కాకూడదు? ఏర్పరచబడిన దేవుని సేవకులకు వ్యతిరేకంగా 100 మాటలు మాట్లాడటం ఎందుకు మనకి? నేను దేవుని ప్రతినిధిగా మార్చబడి దేవుడు నాతో మాట్లాడిన సంగతులు సమాజంలో ఎవరికి ఉపయోగం, వారితో మాట్లాడటం చేత వారు బ్రతుకుతారు, దీవించబడతారు, ఉన్నతమైన స్థితిలోకి వెళ్తారు. అలాంటి తపన, దేవునితో మాట్లాడే అనుభవం, దేవుడు మనతో మాట్లాడే అనుభవం, గూఢభావంతో కాకుండా ముఖాముఖిగా దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వారి కోసం, మోషే గారు లాంటి అనుభవం కలిగిన వారి కోసం ప్రపంచం ఎదురు చూస్తుందండి. మనమే ముసుగేసి కూర్చున్నాం, ఇతరులని లెక్కేసేవారిగా ఉన్నాం, ఇతరుల మీద ఏవేవో చెప్పేవారిగా ఉన్నాం. నేను మీరు అలాంటి వారం అయితే దేవుడు మనల్ని కక్కివేస్తాడు. అలా కాకుండా ఎక్కడికి వెళ్లకుండా మందిరంలో కనిపెట్టుకుని దేవుడు మాట్లాడే అనుభవాన్ని సంపాదించుకుంటే, ఇప్పుడు నా వయసు 70 సంవత్సరాలండి, ఎన్ని సంవత్సరాలన్నా కానీ దేవుడు మాట్లాడిన దాకా మందిరం నుంచి బయటికి వెళ్లకుండా దేవుడు మాట్లాడే అనుభవాన్ని నేర్చుకుంటే, అది సంవత్సరమే కానీ 2 సంవత్సరాలే కానీ బయటికి వెళ్లకుండా ఎక్కడే ఏం చెప్పకుండా దేవుడు మాట్లాడే అనుభవం నేర్చుకుంటే, దేవుని మాట కోసం సముద్రాల అవతల నుంచి కూడా నా దగ్గరికి వస్తారు, మీ దగ్గరకు కూడా వస్తారు. సముద్ర వ్యాపారం నీ తట్టు తిప్పబడుదనే వాక్యం మన జీవితాల్లో నెరవేరుద్ది. మనం ఇతరులను చూసి అసూయపడొద్దు. ఇతరుల మీద నేరారోపణ చేస్తే దేవుని దగ్గర మనల్ని మనం దేవుని పాదాల దగ్గర పానార్పణముగా పోయబడినట్లుగా తగ్గించుకుందాం. మిక్కిలి సాత్వికుల లెక్కలోకి వద్దాం. దేవుని ఇల్లంతట్లో దొంగలం కాకుండా నమ్మకస్తులుగా ఉండేటట్టుగా నమ్మకత్వాన్ని దేవుని దగ్గర నుంచి సంపాదించుకుందాం. మనుషులకి, భూమి మీద ఉన్న మనుషులకు అవసరమైన మాట మన ద్వారా దేవుడు మాట్లాడతాడు. అట్టి కృప యేసయ్య మహిమ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మన అందరి మీదకి అభిషేకాన్ని పంపునుగాక. Thank you and God bless you.